మనం మన చిన్నప్పుడు ఆకాశం వైపు చూసి ఎన్నో ప్రశ్నలు అడిగాము. బయట స్టార్లు ఎందుకు మెరుస్తాయి? ఎన్ని గెలాక్సీలు ఉంటాయి? మనకి బయట ఇంకా ఏవైనా జీవరాశులు ఉన్నాయా? ఈ ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వడానికి ప్రపంచం ఎదురు చూసే టెలిస్కోప్ ఏది అంటే జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్. ఇది రెండు వేల ఇరవై ఒకటిలో లాంచ్ అయ్యింది. ఇప్పటి వరకు చరిత్రలోనే అద్భుతమైన స్పేస్ టెలిస్కోప్ అని శాస్త్రవేత్తలు అంటున్నారు. ఈ జేమ్స్ వెబ్ మనకి కొత్తగా కనుక్కున్న టెన్ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఈరోజు తెలుగు ఫ్యాక్ట్ స్టైల్లో చూద్దాం, పదండి.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Spot Angle.
Fact number one, big బ్యాంగ్కి దగ్గరగా చూసిన ఫోటోలు. రెండు వేల ఇరవై రెండులో జేమ్స్ వెబ్ టెలిస్కోప్ మనకు అత్యంత పురాతన గెలాక్సీల ఇమేజెస్ ఇచ్చింది. జేమ్స్ వెబ్ మొదటిసారి మనకు నూట ముప్పై ఐదు కోట్ల సంవత్సరాల క్రితం ఉన్న గెలాక్సీలు కూడా చూపించింది. అంటే మనం నేటి అద్దంలో కాకుండా విశ్వం పుట్టినప్పుడు తీసిన ఫోటోలు చూస్తున్నట్టే. ఫ్యాక్ట్ నెంబర్ టూ, అట్మాస్ఫియర్లో జీవం సంకేతాలు. రెండు వేల ఇరవై మూడులో ఇటీవల కే టూ ఎయిటీన్ బి అనే ఎక్సోప్లానెట్ వాతావరణంలో డైమిథైల్ సల్ఫైడ్ అనే కాంపౌండ్ ట్రేసెస్ కనిపించాయి. దీన్ని ఎర్త్పై ఎక్కువగా జీవాలు మాత్రమే ఉత్పత్తి చేస్తాయి. అంటే అక్కడ లైఫ్ ఉండొచ్చా? ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, ఎక్సోప్లానెట్లలో నీటి ఆవిరి గుర్తింపు. రెండు వేల ఇరవై నాలుగులో జేమ్స్ వెబ్ టెలిస్కోప్ ద్వారా నీటి ఆవిరి ఉన్న కొత్త ఎక్స్ గ్రహాలను కనుక్కుంది. ఇది జీవం ఉండే అవకాశాలను పెంచుతుంది. మన సౌర వ్యవస్థ బయట ఈ సమాధానం దొరకడం సైన్స్కి చాలా big jump. Fact number four, Saturn మరియు జూపిటర్ యొక్క మూన్స్. రెండు వేల ఇరవై నాలుగులో జేమ్స్ వెబ్ టెలిస్కోప్తో యూరోపా మరియు ఎన్సెలాడాస్ అనే ఉపగ్రహాలపై నీటి గైజర్స్ కనపడడంతో అక్కడ సూక్ష్మజీవులు ఉండే అవకాశం మరింత బలపడింది. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, గెలాక్సీలు ఎన్ని? జేమ్స్ హబుల్ టెలిస్కోప్ మనకి విశ్వంలో రెండు వందల బిలియన్ గెలాక్సీలు ఉన్నాయని అంచనా వేసింది. కానీ జేమ్స్ వెబ్ చూపిన కొత్త సమాచారం ప్రకారం ఆ సంఖ్య ట్రిలియన్స్లో ఉంది.
Fact number six, cosmic cliffs. రెండు వేల ఇరవై రెండులో కారినా నెబ్యులాలో గ్యాస్ మరియు ధూళి పర్వతాలు జేమ్స్ వెబ్ స్పష్టంగా చూపించింది. ఇది మేఘాల పర్వతాలు లాగా ఉన్న ఇది డ గ్యాస్ డస్ట్ మిశ్రమం. సైంటిస్టులు దీని గురించి పోయిటరీలా మాట్లాడారు. Fact number seven, early black holes. రెండు వేల ఇరవై ఐదులో జేమ్స్ వెబ్ టెలిస్కోప్ చూపిన డేటా ఆధారంగా మొదటిసారి విశ్వం పుట్టిన కొన్ని కోట్ల సంవత్సరాలలోనే భారీ బ్లాక్ హోల్స్ ఉన్నట్లు సాక్ష్యం లభించింది. ఇది మన కాస్మాలజీని తిరగరాసే విధంగా ఉంది. Fact number eight, chemical fingerprints. James Webb టెలిస్కోప్తో scientists gas clouds కంపోజిషన్ని అద్భుతమైన క్లారిటీతో స్టడీ చేస్తున్నారు. కార్బన్, ఆక్సిజన్, నియాన్, సల్ఫర్ వీటన్నిటి లైఫ్ ఫ్రెండ్లీ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. Fact number nine, alien technology సర్చ్కి base. James Webb telescope ఇంకా డైరెక్ట్గా ఏలియన్స్ను చూపించలేదు, కానీ సైంటిస్ట్స్ సెట్ వన్ ప్రాజెక్ట్లో దీన్ని వాడి టెక్నో సిగ్నేచర్స్ అనేవి వెతకడానికి స్టార్ట్ చేశారు. Fact number ten, Mars atmosphere secrets. James Webb టెలిస్కోప్తో మన సోలార్ సిస్టంలో ఉన్న మార్స్ అట్మాస్ఫియర్ని అన్ప్రెసిడెంటెడ్ క్లారిటీతో స్టడీ చేస్తున్నారు. డస్ట్ ప్యాటర్న్స్, మిథేన్ ట్రేసెస్ కనుక్కున్నారు. అందరూ చూశారు కదా, జేమ్స్ వెబ్ టెలిస్కోప్ వల్ల మనకు విశ్వం గురించి తెలుసుకుంటున్న కొత్త ఆవిష్కరణలు నిజంగా మైండ్ బ్లోయింగ్. ఇలా మరిన్ని ఫ్యాక్ట్స్ కావాలంటే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకొక అద్భుత డిస్కవరీ గురించి కలుద్దాం. Until then, keep exploring the universe. Thank you.